అందరికీ నమస్తే. నిన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారికి పిచ్చి పరాకాష్ఠకు చేరి ఏ విధమైనటువంటి పిచ్చి అని అంటే, చిన్నపిల్లలు క్రికెట్ ఆడుకునేటప్పుడు, చిన్నపిల్లలు కావచ్చు పెద్దోళ్ళు కావచ్చు, ఎవరైతేనే మొత్తం మీద క్రికెట్ ఆడుకునే పిల్లలు ఆడుకుంటానికి ఆ బాల్ వేసేటప్పుడు తగలకుండా ఉండటానికి పెట్టుకునేటువంటి ఘాట్, దానిపైన కూడా అంటే మన ఇంకా తెలుగు భాషలో చెప్పాలి అని అంటే మన పిచ్చకాయలకు తగలకుండా ఉండడానికి పెట్టుకుని ఉంటారు, ఒక సేఫ్టీ లాగా పెట్టుకునేటువంటి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసాడంట. ఇంతకు ఆ బొమ్మ లోపలేసాడో బయట వేసాడో నాకు తెలియదు. ఎందుకంటే బయట వేస్తే మామూలుగా బయట వైపు ఉంటుంది, లోపలేస్తే ఇంకా నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ మీ అందరికీ తెలిసిన విషయమే, ఎందుకబ్బా నా చేత వివరంగా చెప్పిస్తారు. సో మొత్తం మీద అది జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు చేరింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత సాధారణంగా ఒక ఎమ్మెల్యేలను అలాగే మంత్రుల్ని అలాగే ముఖ్యమంత్రి గారు ఒక పరిపాలన చేద్దాం అనుకున్నాడు. ఏం చేయాలో అర్థం కాక స్విచ్లన్నీ కూడా పటా ఫటా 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 నొక్కేశాడు. అమరావతి లేదు, మూడు రాజధానులు, ఇసుక లేదు, ప్రభుత్వం ఇసుక సప్లై చేస్తుంది, ప్రభుత్వమే మద్యం సప్లై చేస్తుంది, ఇట్లాగన్నీ స్విచ్లు నొక్కుంటూ వచ్చేసి కన్ఫ్యూజన్ అయిపోయాడు. ఆ కన్ఫ్యూజన్ అయిపోయిన తర్వాత ఆయన డిసైడ్ అయిపోయాడు, ఈ కన్ఫ్యూజన్ని మనం క్లారిటీ చేయలేకపోతున్నాం, దీన్ని ఎప్పటికీ మనం ఓవర్కమ్ చేయలేకపోతున్నాం, ఏం చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఎట్లాగో ప్రజలు నాకు ఇంకా అవకాశం ఇవ్వరు, ఈ ఫైవ్ ఇయర్స్ మాత్రమే నేను అవకాశం ఉంటాను కాబట్టి ఈ ఫైవ్ ఇయర్స్లో ఎవరైనా కొత్త వాడు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే ఎక్కడ చూసినా వైసీపీ రంగులు ఉంటే అబ్బా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఇంత అద్భుతాన్ని సృష్టించాడా, జగన్మోహన్ రెడ్డి నలభై దాదాపుగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి చేయలేనటువంటి అభివృద్ధిని కేవలం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసి చూపించాడా అనుకుంటారని చెప్పేసి ఏం చేశాడంటే, మొదట ప్రభుత్వ కార్యాలయాలకి, ప్రభుత్వ భవనాలకి, అట్లాగే గుడికి, బడికి, బోరింగులకి, శ్మశానాలకి, రోడ్ల మీద హైవే డివైడర్లకి, అలాగే బ్రిడ్జులకి మొత్తానికి కూడా వైసీపీ రంగులు వేయటం మొదలుపెట్టాడు. సరే, మొదట్లో బాగుంది బాగుంది సార్, అబ్బా ఇది చాలా బాగుంది, ఇంకొక స్టెప్ ముందుకేయాలని చెప్పేసి ప్రభుత్వ భవనాలకు కూడా రంగులు వేయటం మొదలుపెట్టేశాడు, శ్మశానాలకు రంగులు వేయటం మొదలుపెట్టేశాడు. మొత్తం ఎక్కడ కనపడినా మూడు రంగులు వైసీపీ రంగులు. ఆయన కట్టని వాటికి గతంలో వాళ్ళ అయ్య కట్టిన వాటిని, లేకపోతే చంద్రబాబు నాయుడు కట్టిన వాటిని, లేకపోతే వాళ్ళ నాన్న కట్టిన వాటిని, రోసయ్య కట్టిన వాటిని, లేకపోతే ఇంకా చెప్పుకుంటా పోతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కట్టినవి, ఇంకా అంతకుముందు చెప్పుకుంటే ఇంకా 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 లాంగ్గా వెళ్ళాల్సి వస్తే అప్పటి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కట్టిన బిల్డింగ్లకు కూడా మనోడు రంగులు వేయటం మొదలుపెట్టాడు. రంగులు వేసుకుంటా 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 రాష్ట్రం అంతా రంగులు రంగులు మయమైపోయింది. ఎవరైనా కొత్తగా ఏదైనా అబ్రాడ్ నుంచి వచ్చి, అంటే ఫస్ట్ టైం ఇండియాకి వచ్చి, నేను అదే ఆంధ్రప్రదేశ్కి వచ్చి చూస్తే అబ్బా ఏంటి జగన్మోహన్ రెడ్డి ఆరు నెలల్లో ఇన్ని ఇన్ని బిల్డింగ్లు కట్టాడా, ఇన్ని ఇన్ని సచివాలయాలు లేపాడా, ఇన్ని ఆర్బీకే సెంటర్ లేపాడా, ఇన్ని హెల్త్ సెంటర్స్ లేపాడా, ఇన్ని బ్రిడ్జిలు కట్టాడా అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో అసలు అభివృద్ధే లేదు, గత గత అరవై ఏళ్ళలో అభివృద్ధే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇన్ని గట్టి ఇటుకి రంగులేశాడా అనేటువంటి ఒక స్థాయిలో ఒక స్థాయిలో ప్రజల్లో ఒక మైండ్ సెట్ని మార్చే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా కారులో వెళ్తున్నప్పుడు అంతా ఈ రంగులు కనపడేసరికి అబ్బా నేను చాలా కట్టేశాను, ఇంకేం కట్టాల్సిన పని లేదు, రా ప్రజలందరికీ అన్నీ ఇచ్చేసాను, ఎక్కడ చూసినా మన వైసీపీ రంగులే కనపడుతున్నాయి అంటే ఖచ్చితంగా అన్నీ మనమే డెవలప్మెంట్ చేసేసాము, ఇంకా మనం ఏం కట్టాల్సిన పని లేదని డిసైడ్ అయిపోయాడు. ఖాళీగా కూర్చున్నాడు. మరి ఖాళీగా కూర్చుంటే మైండ్ పనిచేయదుగా, ఏదో ఒకటి చేయాలి. పబ్జీ ఆడదాం అనుకున్నాడు, పబ్జీ ఆడుకుంటున్నాడు. ఇటు మూడు రాజధానులు, అమరావతి వాళ్ళు మాకు రాజధాని ఉండాలని వాళ్ళు కొట్టుకుంటున్నారు, విశాఖ వాళ్ళు మాకు రాజధాని వద్దంటున్నారు, కర్నూలు వాళ్ళు మాకు హైకోర్టు పెడితే మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ బాధలు వాళ్ళవి అన్నీ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఫుల్ టైం ఖాళీ దొరికింది. ఏం చేయాలి, ఈ ఖాళీని ఎట్లాగైనా ఎంటర్టైన్మెంట్ కింద మార్చుకోవాలని చెప్పి పబ్జీ ఆడటం మొదలుపెట్టాడు. పబ్జీ ఆడుకుంటూ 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 కనిపించిన వాళ్ళందరినీ షూట్ చేసుకుంటూ ఆ ఒక మానసికమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నాడు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పరిపాలన గాలికి వదిలేశాడో ప్రజలు కొంతమంది నాయకులు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ప్రశ్నించడం మొదలు పెట్టడంతో jagan యుగో హట్ అయింది. ఎందుకంటే అప్పుడు దాకా ఆయన పబ్జీ ఆడుకుంటున్నాడు కదా, పబ్జీలో ఏం చేస్తాడు, ఎవరు నిద్ర వస్తే కాల్చి పడేస్తాడు గన్ను పెట్టి, అట్లాగే లేదా వాడిని వాడి మీద దాడి చేస్తాడు. ఓ ఓకే, ఇప్పుడు మనం ప్రశ్నించే ప్రతి వాడిని కూడా పబ్జీ లెక్కనే మనం కూడా వాడిని దాడి చేయాలి, కాల్చడానికి ప్రజాస్వామ్యంలో కుదరదు కదా, అందుకని చెప్పేసి అక్రమ కేసులు పెట్టడము, లేకపోతే బుల్డోజర్లు తీసుకొచ్చేసి గోళ్ళ గోల్చడము, ఏదో ఒక విధానం. శనివారం అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, ఆదివారం ఆ శనివారం ఆదివారం బెయిల్ రాకుండా ఉంటుంది, సోమవారం కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, ఈలోపు వాడిని కొల్లబొడవటం, ఆ కొల్లబొడిచిన వాడిని హాస్పిటల్లో తీసుకెళ్ళి వాడకాల నన్ను కొట్టారని చెప్పేసి స్టేషన్ న్యాయ జడ్జి గారి ముందు ఒప్పుకుంటే వైద్య పరీక్షలు చేస్తే డాక్టర్ని బెదిరించి లేవేవే ఏం కొట్టలేదండి, అంతా నీ నార్మల్గా ఉన్నాడు, ఇబ్బంది లేదని చెప్పేసి ఆ విధంగా బయటికి పంపించడం, వాళ్ళ దగ్గర ఫోన్ ఒకటి బేకటం, ఇట్లాగా అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి పబ్జీలో ఎలాగో గెలవలేకపోయా, కానీ ప్రజాస్వామ్యంలో నేను గెలిచా, నన్ను ప్రశ్నించాలంటే ఎవరికైనా ఉచ్చబడుతున్నాయి, కాబట్టి ఎట్లాగైనా సరే ఇంక దీన్ని ఇంకొకరు ముందుకు తీసుకెళ్లాలని దాంట్లోనే పరాకాష్ఠకు తీసుకెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఏదైతే ఇక ప్రశ్నించినటువంటి మాస్క్ అడిగిన పాపాన్ని సుధాకర్ని చేతులు కట్టేసి అనితారాయని అరెస్ట్ చేశాడు, జడ్జి రామకృష్ణ సస్పెండ్ చేశాడు, అమరావతి రైతులు నీడ్చీడ్చి కొట్టాడు, మొత్తం రాష్ట్రం అంతా రావణ కాష్టంలో తగలబడిపోతుంది. మనం చెప్పింది మా మా శ్యామలక్కాయ్ రోము నగరం తగలబడుతుంటే పిడేలు వాయించుకుంటున్నట్టు అంగ జగన్మోహన్ రెడ్డికి పిడేలు ఎట్టా వాయించలేడు కాబట్టి పబ్జీ ఆడుకుంటూ కూర్చున్నాడు తాడేపల్లిలో. కూర్చొని కూర్చొని ప్రజా వ్యతిరేకత పెరిగిపోతున్న సమయంలో మన సజ్జల లాంటి బ్రోకర్ గాడు సార్ ఆయన దగ్గరకు వచ్చి, సార్ మనం మేమైతే మా మా ప్రయత్నంలో సోషల్ మీడియాలో మేము ఆ ఎవరిని ఆడవాళ్ళని మగవాళ్ళని అమ్మ దగ్గర నుంచి మొదలుపెట్టి నాన్న దాకా ఎవరిని వదిలిపెట్టకుండా అందరినీ కూడా పచ్చిబూతులు తిడుతున్నాం. వాళ్ళ ఫొటోస్ని మాకు నచ్చిన విధంగా మార్చి సోషల్ మీడియాలో వదులుతున్నాం. అయినప్పటికీ కూడా కంట్రోల్ అవ్వట్లేదు. ప్రజలు ఏమర్చిపోతున్నారు, jagan ఏం డెవలప్మెంట్ చేశాడు అని చెప్పేసి అనుకుంటున్నారు సార్ అని అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక ఆలోచన తట్టింది. అరే కోడి వచ్చే గుడ్డు కూడా రంగులేసి పడదాం పిచ్చనా కొడక అంటే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ లేకుండా రాష్ట్రంలో కోడి కూడా గుడ్డు పెడదనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి పంపించమని కోడి గుడ్డుకు రంగేశాడు, పిల్లాడు వేసుకునే బెల్ట్కు రంగు బొమ్మేశాడు, అట్లాగే అట్లాగే బ్యాగుకు బొమ్మేశాడు, సైకిళ్ళకి బొమ్మేశాడు, ఇక చిన్న పిల్లలకి ఇచ్చే డైపర్లకు బొమ్మలు వేశాడు, బేబీ కిట్టుకు బొమ్మేశాడు. ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి బొమ్మలే ఉన్నాయి. ఇక దరిద్రం ఏంటంటే భూమి మనకి ఇచ్చేటువంటి పడదారు పాస్ పుస్తకం మీద ఆయన బొమ్మేశాడు, అట్లాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ మీద ఆయన బొమ్మ వేసుకున్నాడు. ఇక చివరికి పొలాల బొమ్మలు సర్వేరాల మీద కూడా ఆయన బొమ్మలు వేసుకున్నాడు. అంటే పతాక స్థాయికి చేరిపోయింది, పతాక స్థాయికి చేరిపోయింది. ఇంకా పొరపాటున ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఛాన్స్ ఇవ్వలేదు, కానీ ఈసారి ఛాన్స్ ఇచ్చుంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ బొట్టు పెట్టుకునే బదులు జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకునేవాళ్ళు. ఖచ్చితంగా చెప్తున్నా, అండర్వేర్ వైసీపీ కలర్లో అండర్వేర్ కుట్టించేవాడే, చొక్కా నాగు లాగు చొక్కా మీద చొక్కా మీద jagan బొమ్మ, లాగు మీద విజయసాయిరెడ్డి బొమ్మ ముద్రించేసి ఇవి మాత్రం వేసుకుంటేనే మీకు ఆంధ్రప్రదేశ్లో పర్మిషన్ ఉండేదని చెప్పేసి తీసుకొచ్చేవాడే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేవుడి దయ వల్ల జ్ఞానోదయం అయ్యి ఓరి నాయన ఈ దీనికి మందు లేదురా నాయన, దీన్ని దీనికి మందు లేదు అని చెప్పి నిర్ణయించుకొని ప్రజలు ఓట్లేశారు. లేకపోతే ముఖం మీద ఒక ఒక బిళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి బిళ్ళ ఇచ్చేవాడే. జ జగన్మోహన్ రెడ్డి సొక్కా సొక్కా ఒకటి, jagan బొమ్మేసిన సొక్కా ఒకటి, విజయసాయిరెడ్డి బొమ్మేసిన డ్రాయర్ ఒకటి, లోపల సజ్జల బొమ్మేసినటువంటి కడ్రాయర్ ఒకటి పెట్టి రాష్ట్రంలో ఇదే యూనియన్ కోడ్, ఇదే కోడ్ ఎవడైనా సరే రాష్ట్రంలో ఉండాలంటే ఇవేసుకోవాల్సిందని చెప్పేసి శాసనం చేసిన ఆశ్చర్యపోసిన పనులు. అంటే ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి పరాకాష్ఠకు చేరింది చివరికి వచ్చేసరికి. ఇక నువ్వు అన్నట్టు క్రికెట్ కిట్ల మీద వేసాడు, బ్యాట్ల మీద వేసాడు, గా ఆఖరికి బాళ్ళు మీద వేసాడు, చివరికి అందులో పెట్టుకునేటువంటి ప్రైవేట్ పార్ట్లో పెట్టుకునేటువంటి దాని కార్డు మీద కూడా బొమ్మ వేసాడు. ఫ్రంట్ ఫ్రంట్ వేసాడు దేవుడు దేవత బ్లాక్ వేయాలి, లేకపోతే ఇంకా చాలా మెసేజ్ వెళ్ళేది. కాబట్టి బుచ్చయ్య చౌదరి గారికి ఏం తెలుసు దాని, ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు నలభై దాదాపుగా చాలా సీనియర్ మోస్ట్ నాయకుడు, కానీ ఆయన జీవిత చరిత్ర ఇటువంటి ముఖ్యమంత్రిని చూడాల. కాబట్టి ఆయన ఒకరు ఆశ్చర్యానికి గురయ్యి అందువల్ల పాపం అసెంబ్లీలో మాట్లాడాడు. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఈసారి అవకాశం ఇచ్చుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా సొక్కా డ్రాయర్, సొక్కా ప్యాంటు లోపల డ్రాయర్ కూడా మొత్తం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బొమ్మలతో నింపేవాళ్ళే. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్కడికి పోయినా కూడా మూడు రంగుల సొక్కాలు వేసుకున్నటువంటి వాళ్ళని చూసినామంటే ఓహో వీడు ఆంధ్రా నుంచి వచ్చాడు అని చెప్పేసి ఐడెంటిఫై చేసుకున్నారు. ఇది పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రంగుల పిచ్చి పతాక స్థాయికి చేర్చింది. కాకపోతే ప్రజలు మేల్కొని కొంచెం డోస్ ఇవ్వటం వల్ల ఆగిపోయింది. కానీ లేకపోతే నెక్స్ట్ రాబోయేటువంటి పరిణామం చాలా దారుణంగా ఉండేది. జంబలకిడి పంబ సినిమాలో మించినటువంటి, జంధ్యాల గారిని మించిపోయినటువంటి హాస్యభరితమైనటువంటి సన్నివేశం ఆంధ్రప్రదేశ్ నవ్వులు పాలు చేసేవాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గుడి వదల్లా, బడి వదల్లా, శ్మశానం వదల్లా, బ్రిడ్జీలు వదల్లా, ప్రభుత్వ భవనాలు వదల్లా, ఇంకేం కావాలి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి రంగులు పిచ్చిందని చెప్పడానికి రాష్ట్ర సంపదని అప్పనంగా ఖర్చు పెట్టేశాడు ఆయన రంగుల కోసం.